అందరికీ శుభోదయం. మరి ఈరోజు ఈనాడు సాక్షి పత్రికలు చదివి వినిపించే దాంట్లో భాగంగా ప్రతిరోజు మాదిరి మాదిరిగానే ఈరోజు కూడా మీకు ఈనాడు సాక్షి పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలు వినిపించే ప్రయత్నం చేస్తాను. మరి లైవ్ ద్వారాగా మీ అందరికీ వార్తలు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న నేపథ్యంలో మరి ఈరోజు వార్తా విశేషాలు తెలుసుకుందాం. కోట్లాభిషేకం ఈనాడులో మొదటి పేజీలో ఐపీఎల్ వేలంలో పంత్కు రికార్డు ధర, వెంకటేష్ అయ్యర్కు ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు. కోల్కతా నైట్ రైడర్స్కి సంబంధించి అంటే చూసుకోవచ్చు, దాదాపు రిషబ్ పంత్కి ఇరవై ఏడు కోట్లు అంట, శ్రేయస్ అయ్యర్కి ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు. మొత్తంగా కోట్లాభిషేకం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్కి సంబంధించి ముందడుగు పడినట్టుగా అదొక వార్త అయితే ఇచ్చారు. పన్నెండు అంతస్తుల్లో జిఎం కార్యాలయం నిర్మాణం, నూట నలభై నూట నలభై తొమ్మిది కోట్లతో టెండర్లు పిలిచిన రైల్వే శాఖ, రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని గడువు, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి అంటూ అదొక వార్త ఇచ్చారు. విశాఖలో రైల్వే జోన్కి ముందడుగు వేసినట్టుగా కనబడుతుంది. అదేవిధంగా మొండితోక సోదరుల చుట్టూ బిగుస్తున్న ఉచ్చు, చంద్రబాబును అంతమొందించేందుకు పక్కా ప్రణాళిక, పదిహేను మందితో మూడు యాక్షన్ టీమ్స్ ఏర్పాటు, బాబుపై నందిగామలో రెండేళ్ల నాటి రాళ్ల దాడి కేసు, అప్పట్లోనే నిందితుల చిత్రాలు విడుదల చేసిన tdp అంటూ ఆ ఉద్దేశపూర్వకంగా నీరుగార్చిన అప్పుడు నా నాటి సిపి కాంతిరాణా టా కాంతిరాణా టాటా చేసిన కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అంటే మొండితోక సోదరుల చుట్టూ బిగుస్తున్న ఉచ్చు, చంద్రబాబును అంతమొందించేందుకు పక్కా ప్రణాళిక అంటూ అదొక వార్త ఇచ్చారన్నమాట. ఇక సభా సమరం, నేటి నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు, మహా గెలుపుతో ఉత్సాహంగా అధికార కూటమి, అదానీ మణిపూర్ అంశాలపైన చర్చకు విపక్షం పట్టు అంటూ అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా విశాఖలో లక్ష మందితో ప్రధాని మోదీ సభ, గ్రీన్ హైడ్రోజన్ హబ్ సహా మరికొన్నిటికి శంకుస్థాపనలో governor justice Abdul Nazeer, C M Chandrababu Naidu కూడా హాజరవుతారనేది ఒక వార్త ఇచ్చారు. సెక్కి దసరానికి ఏడు గంటల్లో ఆమోదం, అర్ధరాత్రి ఆర్థిక శాఖ అనుమతి, పరుగులు పెట్టిన దస్త్రం, ఒక్క రోజులో ఒప్పందంపై ముందుకెళ్లిన జగన్ ప్రభుత్వం, ఫలితం ఇరవై ఐదేళ్లలో ప్రజలపై ఒకటి పాయింట్ పది లక్షల కోట్ల భారం అంటూ అదొక వార్త ఇచ్చారు. భూ వివాదాలకు ముగింపు పలికేలాగా డిసెంబర్ తొలి వారం నుంచి రెవెన్యూ సదస్సులు, ఇప్పటికే అందిన ఫిర్యాదులపై సీఎంఓ నిరంతర సమీక్ష, పరిష్కారంతో అన్నమయ్య ప్రథమం, నెల్లూరు అధమం అంటూ అదొక వార్త ఇచ్చారు.
ఇంకా అదేవిధంగా చూసుకున్నట్టయితే కళల లోగిలి, రాజసాల ముంగిలి అంటూ అదొక వార్త ఇచ్చారు. భీమవరంలో మరి పెనుగొండ మండలంలోని ఇలపర్రులో పంతొమ్మిది వందల పదహారులో నిర్మించిన మండువా ఇల్లు, ఆ తర్వాత టేక్ కలపలతో సీలింగు, ఇలా మొత్తం కూడా దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. భూ వివాదాలకు భూ వివాదాలకు ముగింపు పలికేలాగా ఒక చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా కొవ్వు శత్రువేమి కాదు, తక్కువ అయితే అనే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి, ప్రముఖ హృద్రోగ నిపుణుడు డాక్టర్ సోమరాజు తెలియజేశారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, కొవ్వు శత్రువేమి కాదంట. అవగాహన లేమితో కొవ్వును తగ్గించుకునేలాగా ప్రయత్నం చేస్తే మొదటికే మోసం రావచ్చని ప్రముఖ హృద్రోగ నిపుణులు సోమరాజు హెచ్చరించారు. భారత వైద్య సంఘం ఐఎంఏ అరవై ఆరవ రాష్ట్ర వార్షిక సదస్సు సందర్భంగా ఆయన గుంటూరులో జింకానా ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడారు. అదొక వార్త ఇచ్చారు. సెకీ దసరానికి ఏడు గంటల్లో ఆమోదం అంటే ఇది మొదటి పేజీకి సంబంధించిన వార్త, దాన్ని ఫాలోఅప్ ఇచ్చారు. వనవాసి నగరవాసి తేడాలు లేవు, అంతా భారతవాసులే, అంతా భారతవాసులమే. లోక్ లోక్మందన్ ముగింపు వేడుకల్లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. హాజరైన షెకావత్, కిషన్ రెడ్డి, మోహన్ భాగవత్ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారనేది ఒక వార్త ఇచ్చారు. అన్నవరానికి పోటెత్తున్న భక్తులు అదొక వార్త ఇచ్చారు. కోనేటి రాయుడు పాటతో కోలాటం అంటే అదొక వార్త ఇచ్చారు. పోలవరంలో నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్ల ఎత్తుకే నీళ్లు, జగన్ సర్కార్ నిర్ణయమే అంటూ అదొక వార్త ఇచ్చారు. తేల్చి చెప్పిన పోలవరం అథారిటీ, మొదట ఆ ప్రతిపాదన రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది, రెండు వేల ఇరవై మూడులో కేంద్ర జలశక్తి ముందు పెట్టి నిర్ణయం అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇక ఈనాడు అమరావతి ఎన్టీఆర్ జిల్లా విషయానికి వచ్చేటప్పటికి నూతన కలెక్టర్ లక్ష్మీశ బాధ్యతలు స్వీకరించారు. మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారికి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గాజుల చప్పుడు మోగంగా అమ్మ మెరవంగా అంటూ పెనుగంచిప్రోలు అమ్మవారు మరి గాజులతో అలంకరించిన నేపథ్యంలో ఒక వార్త ఇచ్చారు. కాదంటే కష్టం, అవునంటే నష్టం, నేతల మధ్య కేబుల్ వారు, దౌర్జన్యాలు దాడులతో బలవంతంగా స్వాధీనం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. కేబుల్ వారికి సంబంధించి ఆల్రెడీ విజయవాడలో జరుగుతున్న కేబుల్ వారి మీద వార్తలు ఇచ్చారు. మేయర్కు పదవీ గండం, విజయవాడ మేయర్కు పదవీ గండం, పీఠంపై కూర్చొని మూడున్నర ఏళ్ళు దాటింది, నాలుగేళ్లు నిబంధన తొలగిస్తే వెంటనే అవిశ్వాసం, పార్టీని వీడి వెళ్ళిపోతున్న వైకాపా కార్పొరేటర్లు, tdp janasena భాజపాలో చేరిన పదకొండు మంది అంటూ అదొక వార్త ఇచ్చారు. రాజధాని నగర పరిధి పునరుద్ధరణకు ప్రతిపాదనలో మంగళగిరి తాడేపల్లి పురపాలక నుంచి ప్రభుత్వానికి చేరిన దస్త్రం అంటే అదొక వార్త ఇచ్చారు.
ముడి సరుకు కాదు ఉత్పత్తుల ఎగుమతి, మిర్చి, పసుపు, ఆముదం, అశ్వగంధలపైన విస్తృత పరిశోధనలు, ఎగుమతులకు అనువుగా ఉత్పత్తి చేస్తేనే రైతులకు ప్రయోజనం. ఈనాడుతో సిటిఆర్ఐ సంచాలకులు మాగంటి శేషు మాధవ్ తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. విభజన చట్టం సమస్యల పరిష్కారంపై స్పష్టత రావాలి. వక్ఫ్ బిల్లుపై ముస్లిం మనోగతాలను జేపీసీ ముందు ఉంచుతాము ఉంచుతున్నాం. అదానీ లంచాల కేసులో ఏపీ పేరు రావడం రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్కు దెబ్బ. తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పోలవరాన్ని పూర్తి చేసేలా కేంద్రం సాయం చేయాలి. అఖిలపక్ష సమావేశంలో janasena నేత బాలశౌరి. చారిత్రక నవలల భవితకు బాటలు చూపుతాయి. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మధుర రా మహారాణి మంగమ్మ నవల ఆవిష్కరణలో మాట్లాడారు. అదాని జగన్ భేటీలపై దాపరికం ఎందుకు? పదిహేడు వందల యాభై కోట్ల లంచం కోసం జనంపై భారం మోపుతారా? తెదేపా నేత ఆనం వెంకటనారాయణ వెంకటరమణారెడ్డి చేసిన ప్రశ్నలను హైలైట్ చేసుకొచ్చారు. అటు IT ఉద్యోగం, ఇటు చేపల పెంపకం, ఓ వ్యక్తి చేస్తున్న పనిని సంబంధించి అదొక వార్త ఇచ్చారు. మంగళగిరిలో ఉద్యోగ మేళాకు భారీ స్పందన, మూడు వేల ఆరు వందల నాలుగు వందల మంది ఉద్యోగాలు ఎంపిక అంటే అదొక వార్త ఇచ్చారు. అన్నింటా ఆరు వేల ఐదు వందల కోట్లు బకాయి పెట్టింది మీరు కాదా? మాజీ సీఎం జగన్ పైన IT విద్యాశాఖ అధికారి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ధ్వజం అంటే అదొక వార్త ఇచ్చారు. హైవేల మాదిరిగానే రాష్ట్ర రహదారులు, గుత్తేదారులు నిర్వహణ బాధ్యత, తొలుత పద్దెనిమిది రోడ్లు, తర్వాత అరవై ఎనిమిది రోడ్లతో అమలు యోచన, అదొక వార్త ఇచ్చారు. చిరుధాన్యాలు వెల్లి వెల్లివిరియాలంటే అదొక వార్త ఇచ్చారు. నాలుగు నెలలు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు స్థానిక సంస్థలకు ఆర్థిక సంఘం నిధులు విడుదల అంటే అదొక వార్త ఇచ్చారు. అహోబిలం ఆలయ పాలన వ్యవహారాల విచార వ్యవహారాలపై విచారణ. కదులుతున్న బస్సులో నుంచి యువకుడు కదులుతున్న బస్సులో యువకుడు ఆత్మహత్య, రాడ్డుకు వైరుతో ఉరేసుకొని మృతి చెందాడంట. అది రేణిగుంటలో జరిగింది, అదొక వార్త. ఆర్టీసీ పరుగు సేవల ఉద్యోగుల్ని ఆప్కాస్లో తీసుకోవాలని ఎన్ఎంయుఏ డిమాండ్ చేసింది, అదొక వార్త ఇచ్చారు. ఇది ఈనాడుకి సంబంధించిన ప్రధానమైన వార్తలు. మరి సాక్షికి సంబంధించిన వార్తలు మరి కొద్దిసేపట్లో మీకు చదివి వినిపిస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.